మంచి ఆ చెట్ల కాడికి పోయి ఇది మొత్తం చెరిపోయింది. ఇది కబ్జా చేసిండు, ఒక పిల్లర్ పెట్టిండు, చెక్కలు పెట్టిండు, లవడాలు వేసాడు. ఇక అది మంచి ఆ చెట్ల కాడికి పోయి ఇది మొత్తం చెరిపోయింది. ఇది కబ్జా చేసిండు, ఒక పిల్లర్ పెట్టిండు, చెక్కలు పెట్టిండు, లవడాలు వేసాడు. ఇక అది ఖాళీ పోయింది.
మొత్తం.
ఏం చేస్తాం?
చేయి చూపి.
గొర్రె అమ్మేసుకున్నా, ఇక కూలి పని చేసుకుంటున్నా. మొత్తం గొర్రు ఈ జెక్స్ పడి కథం అన్ని చచ్చిపోయి అన్ని ఇది అయినాం. రాయకలు వాళ్ళు పట్టించుకోలేదు, వాళ్ళు మాకేం చెందలేదు, వాళ్ళు పట్టించుకోలేరు, చేస్తలేరు.
మల్లయ్య, మండల్ శంకరంపేట, విలేజ్ ఖాజాపూర్. మేము కురుమ వాళ్ళం. బోడ మల్లయ్య నా పేరు. మాకు ఈ కంపెనీ చేయంగా మాకు ఎలాంటి లాభం లేదు, నష్టమే. రోజు రోజుకు నష్టమే. గొర్రు, మనుషుల బీమారు, దగ్గుడు, పిల్లలు కూడా పుడతలేరు. పుట్టిన పిల్లలు కూడా క్రాసింగ్ పిల్లలు, ఆ కాలు చేతులు, పొలాలు కూడా ఇప్పుడు ఇంతకుముందు అక్కడ ఊరు పక్కకు అక్కడ బందుకు ఎకరాకు 40 క్వింటాలు వెళ్తే ఇటు 10 క్వింటాలు వెళ్తే లాభం అయిపోయాయి. 10 క్వింటాలు వెళ్తలేవు. భూమి అమ్ముకుందామంటే అమ్ముకుంటే రేపు పొద్దుగాల ఎట్లా మేము కైకిలు చేసుకుంటున్నాం సారు. ఇక ఆడిపో నాకు తినరాదు, నడవరాదు. ఈడ కుంట గవర్నమెంట్ జాగాని ఆక్రమించుకున్నాడు కంపెనీ. చెరువు మొత్తం ఒక కుంట మొత్తం మూసేసిండు, ఒక కొండ్ర ఉన్నది ఇక. అక్కడ పెద్ద చెరువు అనేది ఒకటి మొత్తం మూసేసిండు, అది సగం అయిపోయింది. అది ఓళ్ళు కూడా వచ్చిన వాళ్ళు పట్టించుకుంటలేరు. వాళ్ళు జేబులు నింపుకుంటారు, అవతల పడుతూ సలాం కొడుతురు, ఇట్లా టాటా బాయ్ బాయ్ చెప్తారు, అవతల పడుతురు సార్. మాకు ఏదన్నా మాకు కనబడే ఇది బంద్ చేసేటట్టు మాకు చెప్పండి జర దయచేసి. వీటికి ఆ కంపెనీ చేయంగా మాకు బాగా ఇబ్బంది ఉన్నది. అక్కడ చూడు పొగ అదే ఏర్పడకుండా వస్తుంది, కడుపులలో పోతుంది. మంచి నీళ్ళైనా అన్నమలైనా ఏర్పడకుండా అది దగ్గుడు, అటు తర్వాత ఇక క్యాన్సరా, ఇక ఇటువంటి బీమారు, ఇంకోటి ఏం లేదు. ఇక లక్షల ఐదు దవాఖానకు పోతే మమ్మల్ని పట్టించుకుంటారు వాళ్ళు లేరు. రాజకీయ అస్తురు, ప్రభుత్వం అస్తురైపోతున్నాయి, కీసలలో వేసుకుంటారు, అవతల పడుతూ చేతులు చెప్పిపోతూ పోతున్నాం కాదు కొంటున్నాడు. కూడా నాకు ఇట్లా పుల్లేసిరనుకో అని ఆ జేబులు వేసుకుంటున్నాడు అని అసలు ఊరుకుంటున్నాడు. మా పరిస్థితి గిట్ల ఉంది. బాగా బికారుగా మళ్ళీ మాకు ఈ కంపెనీ నడిపించుకుంటున్నావు, ఒక టైంలో నడిపించుకో, ఒక సగం పూటన ఒక టైం, ఒక పొద్దాకన ఒక నైటా, లేదంటే బంద్ చేసుకోకపోయినా సరే మాకు మేము నిండారు మీకు రాజకీయ నాయకుడు కాలు మొక్కుతాం మేము బంద్ చేసుకోకపోతే. మాకు దీని చేయంగా ఏ రిపోర్ట్లు వచ్చినా కానీ జేబులు నింపుకోపోతురు, ఏ రాజకీయ నాయకులు వచ్చినా జేబులలో అంత కీసల కట్టలు పెట్టుకొని పోతురు. మాకు ఎలాంటిది లేదు. మేము గిదే బూడిది, గిదే దుమ్ము దుమ్ము తింటున్నాం, బతుకుతున్నాం. ఇంతకన్నా మాకు ఎక్కువ మాకు మాట్లాడి తోయదు.
విలేకరులను కూడా కొంటుండు. వాళ్ళని ఇప్పుడు జర తెలిసిన వాళ్ళను జర రా అని అడిగినామనుకో, వాళ్ళు అడిగిన అనుకో, ఆయన దానికి కట్టబారేస్తున్న ఆయన దూకుంటుడు. బస్ మా పరిస్థితి గింత ఉన్నది. వీడికి మాకు జర న్యాయం చేయరు ఎవరైనా సరే. ఇట్లా కూడా మస్తుగా వచ్చారు విలేకరులు. ఇక ఈ విలేకరు ఏమవుతుందో మాకు తెలియదు. ఈయనను కూడా రేపటి దాకా కొనేస్తారు.
నా పేరు స్వామి, ఖాజాపూర్ నివాసిని. ఈ కంపెనీ వాటి నుంచి మా ఊర్లో వచ్చి ఈ చెట్లు మొత్తం నల్లగా అయిపోయినాయి. మాకు గొర్రె మేకల ఇబ్బంది అవుతుంది. మొత్తం నష్టం అయిపోయింది. చెరువు నీళ్ళు ఈ డస్ట్ పడి ఇబ్బంది అవుతుంది. ఊర్లో కూడా డస్ట్ పడుతుంది. మా పొలం అక్కడ ఉంటుంది, మా మామిడి చెట్టు ఉంది, కిలోమీటర్ దూరం ఉంటుంది. అది కూడా మామిడికాయలు ఎక్కడ కాసలేదు, నష్టం జరుగుతుంది. ఈ కంపెనీతో మాకు ఎలాంటి అభివృద్ధి లేదు, ఊర్లో లేదు. గతం ఈ కంపెనీ పడక ముందు కూడా 20 ఏళ్ళ క్రితం కూడా మా ఊరు అట్లే ఉన్నది, ఇప్పుడు అట్లే ఉన్నది. మా ఊర్లో ఒక నరసింహారెడ్డి అయిన పెద్ద మనిషి భూపాకాసుడు వచ్చి ఒక పెద్ద కంపెనీ వేసి మాకు విషం పెట్టిపోయిండు ఊళ్ళే. ఇక వందల ఎకరాలు కొని 50,000కు 40,000 రైతుల దగ్గర మోసం చేసిండు. ఎట్లా చేసినా కొని ఈ కంపెనీ వేసి నుంచి మాకు నష్టం జరుగుతుంది తప్ప లాభం ఏం లేదు. నష్టంతో కంపెనీతో ఇక్కడ తవ్వండి, ఊర్లో నుంచి తవ్వండి. ప్రతి వారము శుక్రవారం బెస్తారం మీద అన్ని మతాలు అన్ని కులాల ఈ దర్గా దగ్గర పండుగ చేసుకుంటారు. పండుగ ఈ కుంట్ల నీళ్ళు తాగిండు ఈ చెర్ర ఈ పండుగ <clears throat> నీళ్ళు తాగిన వాళ్ళు, జనాలు ఇలా నీళ్ళు కాదు కదా నిలవడానికి స్థానం లేకపోయి అయిపోయింది. కంపెనీతో చాలా నష్టమైంది మాకు. గ్రామానికి ఎలాంటి అభివృద్ధి ఏం లేదు, కంపెనీతో ఏం లాభం లేదు. ఇప్పుడు కంపెనీ యజమాని భూములు కొన్నది కానీ కుంటలు కబ్జా చేసి ఆక్యుపై చేసారు. మన అంబారెడ్డి చెరువు ఇంచుమించు ఒక 50 కుటుంబాలకు ఉపాధిస్తుండే, ఒక 50 ఎకరాలకు నీటి పార్కం గల చెరువు, మధ్యలో చెరువే. ఈ ఎఫ్టీఎల్ మొత్తం డస్ట్ పెట్టి నింపేసిండు. ఎఫ్టీఎల్ రోడ్డు పోసిండు, సగం చెరువు కబ్జా చేసిండు. చెర్ల నీళ్ళు లేవు, ఇప్పుడు నీళ్ళు లేవు. ఈ చెర్ల ఈ డస్ట్ నీళ్ళు మొత్తం వర్షంతో నీళ్ళు పడి చెరువు చేపలు ఉత్పత్తిలో చెరువు బంద్ చేసుకురు మా మత్స్యకారులు, మా గ్రామస్తులు. పడితే అయిపోయింది చెరువు.
దాదాపు ఎన్ని గడపలు ఉంటాయి మత్స్యకారులు?
40-50 గడపలు ఉంటాయి.
అందరు కానీ
50 కుటుంబాల నోట్ల మన్నే పడ్డది. ఇక్కడ మా గీత కార్మికులు కళ్ళు కడుతురు, కళ్ళు కట్టు అలాగ ఈ డస్ట్ పడుతుంది కదా. 50 కుటుంబాలు మా గీత కార్మికులు వాళ్ళ నోట్ల మన్ను పడ్డది. ఇప్పుడు మా ఊర్లే అడవి, మన 1800 ఎకరాల అడవి ప్రాంతం అది. ఒక సంవత్సరం వెళ్ళ కుటీర పరిశ్రమ మోత్కాకు ఇస్తారు, మోత్కిస్తారు సారు, ఇస్తారు కొట్టుకుందరు. ఇప్పుడు అందరు ప్రతి ఒక్కరు వచ్చి ఇస్తారు. ఆ మోత్కాకు తెంపుకొని తునికాకు 1 మంత్ సీజన్ కానీ మోత్కాకు తెంపుకొని ఇళ్ళ స్టాక్ పెట్టుకుని సంవత్సరం వెళ్ళ ఇస్తారు కొట్టుకుంటా అంగడాడి పోయి ఇస్తారు అట్లా అమ్ముకొని బతికిన మొత్తం జీవనోపాధి పోయింది. సంవత్సరం వెళ్ళ కుటీర పరిశ్రమ ఇస్తార్లు కుటీర పరిశ్రమలాగా ఉండే మోత్కాకు మొత్తం డస్ట్. ఇప్పుడు మా గొర్రె మేకలు అయితే ఏం వెయ్యాయి, కుటుంబాలకు అయితే నోట్లో మన్ను పడేది కుటుంబాలకు. ఊరికి 90% నష్టం జరిగింది తప్ప ఏ లాభం లేదు.
గారు అక్కడ సిటీలో పెట్టిన హైడ్రా, ఇక్కడ గవర్నమెంట్ జాగాలు ఇగో పిల్లలు పోసిండు, కథ కథలు పడుతుండు, ఆ పలకలు పెడుతున్నాడు. మేము కుర్మలం, మెదక్ జిల్లా, సారీ జిల్లా మెదక్, మండల శంకరంపేట, విలేజ్ ఖాజాపూర్, కుర్మా యాదవ్, మేము యాదవులం, కుర్మ బోడ మల్లయ్య. ఇగో పిల్లలు పోసిండు సెల్రా, గొర్రెలు నీళ్ళు తాగేస్తే నీళ్ళు తాగిన చచ్చిపోతున్నాయి. అమ్ముకున్నాం ఆల్రెడీ. అదే హైడ్రా ఇక్కడ పెట్టి చూడు ఒకసారి నువ్వు జర్ర నీ ముంగడికి తీసుకపోయి జర మీ ముంగట పెట్టుర్రి. విలేకరులను కూడా కొంటుండి కంపెనోడు, రాజకీయ నాయకులు కూడా అమ్ముకుపోతురు ఈ కంపెనోనికి. మొత్తం నిన్ను కూడా కొంటాడా అవసరం అనుకుంటే అనలేను, సారీ. అటువంటి ప్రభుత్వం ఉన్నది. జర ఇక్కడ మాకు ఇబ్బంది బాగా ఉన్నది. చేపలు వేసినా చేపలు కొనరు.
నేను చెప్పాను, చెప్పు.
గత ప్రభుత్వం చెప్తే ఇనలేదు. నువ్వన్నా జర కొద్దిగా మా మీద మనసు పెట్టు రేవంత్ రెడ్డి గారు, నువ్వన్నా జర కొద్దిగా మనసు పెట్టు. గవర్నమెంట్ జాగాల పిల్లలు పోసి ఇట్లా పోస్తురుగో, ఇది గవర్నమెంట్ జాగా, నీ జాగా జరసేపు మందానికి అందరిది, మనందరిది. వాడు ఒక్కడు ఏడ 10 ఎకరాలు కొనుక్కో మొత్తం చెరువు మొత్తం ముంచుకొచ్చిండు. కుర్మల్లో మేము మా గొర్రెను అమ్మాలి ఎవరంటే ఖాజాపూర్ అంటే గొర్రెను కొనరు. చేపలు కొనవు అమ్ముకుంటే వాళ్ళకు ఈ చేప ఎవరంటే ఖాజాపూర్ అంటే కొనరు. మాది మేమే తినాలి, లేకపోతే బొంద తీసి బొందలు పెట్టుకోవాలి. మాకు పిల్లలు కూడా పుట్టబోయే పిల్లలు కూడా అంకర, చేతులు అంకర, కాళ్ళు అంకర, లేకపోతే ఈ క్యాన్సర్ రాకట, దగ్గుదమ్ములు, కుసుకు కుసుకు అని దగ్గాలి, మక్కాలి. దవాఖానాలు మాకు ఇష్టమైన రూపాయలు అవుతున్నాయి. రేవంత్ రెడ్డి గారు జర అదే హైడ్రా ఇక్కడ పెట్టు, మా విలేజ్ మీద పెట్టు ఒక్కసారి, నీకు వారంలో తెలిసిపోతుంది ఎంత వెళ్తుందో మన ప్రభుత్వం గవర్నమెంట్ జాగా. ఆ ప్రభుత్వంలో కూడా పట్టించుకోలేరు. నువ్వన్నా కొంచెం నీ ముంగడికి వస్తుందేమో పేపరు, జర నువ్వన్నా కొంచెం ఇక్కడ పెట్ట, అదే హైడ్రా పెట్టు, హైడ్రానో హైడ్రా మాకు అనరాదు, జర అదే పెట్టు సార్. సారు మా ఊరికి ఒక ఊరికి పిల్లల్ని ఇవ్వాలన్నాగా చేసుకోరు, మా ఊరికి ఇవ్వాలన్నా ఇయ్యరు. మాది ఇదే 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 లెక్క మాది. ఇగో ఇదే ఇదే చిందామన్నా ఇదే. బలిమీడికి వేరే ఊరు పేరు చెప్పి ఇవ్వాలి ఒక పిల్లను, ఎట్లా ఇవ్వాలంటే ఆడపిల్లను. వేరే దగ్గర హైదరాబాద్ బతున్నామని తెచ్చుకోవాలి పిల్లను, తర్వాత ఇటు తెచ్చుకోవాలి. ఇటు తెచ్చినాక యాస పుడుతురు పిల్లలు, కాళ్ళు అంకర, తలకాయలు అంకర, బీమాలు, దగ్గులు, వారం కుక్కలు అవుటు మా ఊరికాడ దగ్గు దమ్ముతోటి క్యాన్సర్ తోటి వారం కుక్కలు అవుటు. వారం కుక్కల ఇద్దరా ముగ్గురా ఎంతో సంబరంగా చేసుకుంటారు పండుగలు, ఉగాదులేమి సంక్రాంతిలేమి. ఆశానాథులా ఎప్పుడు పోయేది కూడా తెలియదు. వేసుకునే బట్టలు ఎట్లుంటాయో తెల్ల తెల్ల బట్టలు వేసుకొని ఇప్పుడు ఒక్క నిమిషం దాకానే ఉంటాయి కుల్లా. ఇప్పుడే కానీ 3 నిమిషాల ఈయన దగ్గర ఇగో మన నా బట్టలు ఎట్టే చూడు, నా అవతారం పెట్టే చూడు, 3 నిమిషాల ఈయన దగ్గర. ఈయన వచ్చాడు విలేకరు, ఈయన కూడా కొంటాడు ఒక 2 గంటల నేను కూడా కొంటాడు. రేవంత్ రెడ్డి గారు నీకు కుర్మలం శనార్థి చెప్తున్నా, శనార్థి అంటే నీకు అర్థమైపోతుంది ఆల్రెడీ కుర్మలది. జర్ర ఇదే ఆయన పెట్టు.